నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, కిషోర్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. పాడు కావచ్చు, కేవీపల్లి కావచ్చు, కలకడ కావచ్చు, ఈ మండలాలకి వడ్డెర్లకి ఎవరికైనా ఒక్క రూపాయి ఇచ్చారా? ఎప్పుడైనా ఒక ప్రమాద బీమా ఆదుకున్నారా? ఇక్కడ అభివృద్ధి జరగాలన్నా, ఆదుకోవాలన్నా, వడ్డెర్లను గుర్తుపెట్టుకోవాలన్నా అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని కూడా ఈరోజు మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇదే ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, అదేవిధంగా మా తాతల ముత్తాతల నుంచి వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎన్నో పోరాటాలు చేశాం. అయినా గత పాలకులు, గతంలో ముఖ్యమంత్రులు ఎవరు పట్టించుకోనప్పటికీ ఇచ్చిన మాటకి మేరకు 2018లో వడ్డర్ని ఎస్టీలో చేర్చాలి. చేయాలన్నా, గుళ్ళు కట్టాలన్నా, గోపురాలు కట్టాలన్నా, మంచి మంచి ప్రాజెక్టులు కట్టాలన్నా, మీరు ఈ పొద్దు ఈ గెస్ట్ హౌస్ కూడా, ఈ ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ కూడా వడ్డర్లు కట్టింది. మరి ఎన్నో మీ ఇండ్లు కానీ, మీ గోరి చచ్చిపోతే గోరి కట్టింది కూడా వడ్డర్లే. అటువంటి కులస్తుల్ని.